Hi everyone, welcome back to Jyothi Kalidas channel. అందరూ బాగున్నారా? చాలా రోజులైంది కదా ఒక లాంగ్ వీడియోతో మేము ముందుకు వచ్చి. సో చాలా రోజులైనా సరే ఒక మంచి వీడియోస్తో మేము ముందుకు వద్దామని టైం తీసుకున్నాను. మ్యారేజ్ సిరీస్తో మేము ముందుకు వచ్చానండి. ఈ మ్యారేజ్ ఎవరిది, ఏంటిది అన్నీ నేను ఈ వీడియోలో రివీల్ చేస్తాను. సో ఇప్పుడైతే ఎంగేజ్మెంట్ వీడియో పెట్టాను. నెక్స్ట్ అయితే haldi video, marriage video, reception video, అంత హడావడి సందడి మాదైతే మిస్ అవ్వకండి అస్సలు. ఇప్పుడైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసేసేయండి. మొన్న మ్యారేజ్ ఎవరి మ్యారేజ్కి వెళ్ళారని అడిగారు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ అండి. ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అంటే
హడావిడి చేయకుండా ఉండలేం కదా. సో ఈ గ్రీన్ శారీ అమ్మాయికి ఎంగేజ్మెంట్ కోసం అని ముందు రోజు వెళ్ళి తీసుకున్నాము.
ఆర్కే కలెక్షన్లో తీసుకున్నాము. వర్క్ శారీస్ అయితే ఆర్కే కలెక్షన్లో చాలా బాగున్నాయి.
ఇంట్లో పెళ్ళంటే ఎన్ని పనులు ఉంటాయి, షాపింగ్లు ఉంటాయి. షాపింగ్ కూడా వెళ్ళాము. షాపింగ్ వీడియో కూడా నేను పెడతాను. మేము ఏమేమి షాపింగ్ చేసాము, ఎక్కడికి వెళ్ళామనేది ముందు ముందు వీడియోల్లో పెడతాను. సో ఇప్పుడైతే అమ్మాయి వాళ్ళ ఇంటికి మేము పూలు పళ్ళు స్వీట్స్తో రెడీ అయిపోయాము వెళ్ళడానికి. ఫస్ట్ అన్నయ్య వదిన్ని ముందు వెళ్ళమన్నా, నేను వెనకాల వస్తుంటే అబ్బాయి కనిపించాడు. సో పెళ్లి కొడుకుతో కూడా ఒక చిన్న వీడియో తీసుకుందామని చెప్పి రమ్మన్నాను. వచ్చాడు, ఎప్పుడు రాడు వీడియోలో. కానీ ఎవరికైతే వీడియో తీయమని చెప్పానో ఆయన వీడియో కూడా క్లిక్ చేయడం మర్చిపోయాడండి. వీడియో రాలేదు, నేను తర్వాత చూసుకున్నాను.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో లైవ్ పెట్టినప్పుడు అప్పుడప్పుడు నా లైవ్కి వచ్చి సరదాగా నన్ను ఆట పట్టించేవాడు కదా ఈ అబ్బాయి అండి. మొన్న మా ఫ్రెండ్స్ అంతా కలిసి కూడా విజయవాడ పెళ్ళికి వెళ్ళామన్నాం కదా, తన మ్యారేజ్కే వెళ్ళాము. ఇప్పుడైతే ఫ్రెండ్స్ అందరం కలిసి అమ్మాయి వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ పెళ్ళిలో ప్రతి ఒక్క సెలబ్రేషన్ అయితే నేను వీడియో తీశానండి. ఎక్కడైనా మర్చిపోయినా కూడా మా ఫ్రెండే నన్ను గుర్తు చేసింది, ఈ క్లిప్ని యాడ్ చేయి, ఇక్కడ వీడియో తీసుకోరా అని నన్ను పిలిచి మరీ వీడియో తీయించుకుంది. నాకంటే ఇప్పుడు ఎక్కువ తనే ఈ వీడియో ఎప్పుడు పెడతావని ప్రతిరోజు అడుగుతూనే ఉంది. సో నాకు ఈ మధ్య కొంచెం వాయిస్ బాగాలేక నేను పెట్టలేకపోయాను. నా ఫ్రెండ్స్ అందరు కూడా నాకు వీడియో తీయడంలో చాలా సపోర్ట్ చేశారు. ఎక్కడైనా మర్చిపోతే వాళ్ళు కూడా వాళ్ళ ఫోన్ తోటి తీసి మరీ నాకు పంపించారండి. ఇంకొక ఫ్రెండ్ ఉంది, తనకైతే ప్రతిసారి తనకే కెమెరా ఇచ్చేదాన్ని తీ తీ అని చెప్పి. ఎందుకంటే మనం కూడా పార్టిసిపేట్ చేయాలి, మనం కూడా ఎంజాయ్ చేయాలి. ఒక్కొక్కసారి అంటే వీడియో ఇంకొకరు తీస్తేనే చేయగలం కదా. So thank you all. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. పూజ మొదలెట్టారు పంతులు గారు.
అనంతాయ నమః. ఆయ నమః.
అక్షింతలు కలిపి అక్కడ పెట్టి నేను కూడా మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. మీరు కూడా మాతో పాటు కాబోయే వధూవరులకి ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా ఈ ఎంగేజ్మెంట్ని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా.
సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రానుపవేతార్థం అక్షతాన్ సమర్పయామి. యువం వస్త్రాన్ వేవసావసాధే యువో రక్షిద్రామంత.
బుజ్జులు.
ఇస్తుంది.
అమ్మ మీరు కూడా.
బుజ్జులు ఫ్యాన్స్ కోసం ఆ క్లిప్ని అయితే యాడ్ చేశాను. వాడిని చూసారా ఎలా ముద్దులు పెట్టేస్తున్నాడు. వాడికి కూడా అర్థమైపోయింది ఇంట్లో ఫంక్షన్ అవుతుందని. గారాబం చేయడానికి ఒక్కొక్కసారి అలానే చేస్తుంటాడు.
స్వరాశయః కుర్వంతు మంగళం తాభ్యాం యయో ఋత్వాహ పత్రిక స్వస్తిపాతయ లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగుం సృజామసి.
భాగవతోత్తమ శ్రీ వైష్ణవులచే నిర్ణయింపబడిన శుభలగ్న ముహూర్తమునకు మీ అమ్మాయిని తప్పకుండా ముహూర్తానికి మా అబ్బాయికి ఇచ్చి వివాహము జరిపించండి.
ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది. లగ్నపత్రిక కూడా రాసేసుకున్నారు. ఇక ఇప్పటి నుంచి పెళ్లి కార్యక్రమాలు అన్నీ స్టార్ట్ అవబోతున్నాయి. మేము అందరం ఆశీర్వదించామండి. అమ్మాయి అబ్బాయి అయితే ఎంత క్యూట్గా ఉన్నారు, ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు. ఫోటో సెషన్ అయిపోయాక అందరం డిన్నర్కి వచ్చేసాము. మెనూ చూడగానే ఆకలి ఇంకెక్కువైపోయింది. చూసారు కదా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి. కానీ నేనైతే mutton biryani, chicken curry, paratha వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది ఫుడ్ కూడా. ఇంకా అందరం కూర్చొని చక్కగా మాట్లాడుకుంటా మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము.
ఇది మా గ్యాంగ్ అండి. మా బ్యాచ్ ఎక్కడైనా ఉండాల్సిందే, లేకపోతే బోర్ కొట్టుద్ది. సో అందరం మాట్లాడుకుంటా మంచిగా లంచ్ చేసుకొని కాసేపు ఉండి ఇంటికి వెళ్ళిపోయాము. ఇలా మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అయితే కంప్లీట్ అయింది. మా ఫ్రెండ్ చూసారా, అలసిపోయి పాపం అందరు తిన్నాక లాస్ట్కి తింటుంది, వెజ్జే తింటుంది, ఆ రోజు నాన్ వెజ్ తినకూడదంట. సో ఈ ఫంక్షన్లోనే నేను పసుపు దంచిన వీడియో కూడా యాడ్ చేశాను. యాక్చువల్లీ ఇది మా తమ్ముడు వాళ్ళ అమ్మాయి శారీ ఫంక్షన్ రోజే పెట్టుకున్నారు, నేను అటెండ్ అవ్వలేకపోయాను అటు వెళ్ళాలని చెప్పి. సో నైట్ వచ్చి మళ్ళీ పసుపు బొట్టు తీసుకున్నాను. అప్పుడు ఒక చిన్న క్లిప్స్ తీయమని చెప్పాను, యాడ్ చేశాను. మా తమ్ముడు వాళ్ళ ఫంక్షన్ నుంచి డైరెక్ట్ వాళ్ళ ఇంటికే వెళ్ళాము. అక్కడ కాసేపు ఉండి పసుపు బొట్టు తీసుకొని అప్పుడు ఇంటికి వెళ్ళాను. సో పసుపు దంచారంటే ఇంకా ఆ రోజు నుంచి పెళ్లి పనులు మొదలు పెడతారు. ఏమైనా హెల్పింగ్ కావాలన్నా ఏమైనా పనులున్నా చెప్పని కూడా అన్నాను. సో తను చెప్పకపోయినా టూ డేస్కి ఒకసారి నేను కూడా వెళ్ళి చూసుకొని వచ్చేదాన్ని. ఇంకా నా పక్కన ఆంటీ కూర్చున్నారు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అండి. ఇంటికి వెళ్తే ఎప్పుడు ఏదో ఒకటి పెట్టి పంపిస్తుంటారు మా అమ్మ గుర్తొచ్చేలాగా. ఇంకా మా ఫ్రెండ్ కన్నా బాగా చూసుకుంటారు తను ఎప్పుడు వెళ్ళినా ఇంటికి. ఇదండి వీడియో. ఈ వీడియోని మా అల్లుడితో ఫోటో దిగి ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తాను. Thank you for watching. Bye.